Hi views, morning Catalyst S P ఛానల్లో వీడియో ఇచ్చున్నాను. తెలుగు తల్లిని ఒకనాడు KCR ఎవరి తల్లి, ఎవరికి తల్లి, ఏంది ఇదంతా తీసేర్రి, మనకి మన తెలంగాణ తల్లిని మనం చెప్పుకుందాం, రెడీ చేసుకుందాం అని చెప్పేసి అన్నాడు. తెలుగు అంటే ఏంటి? ఒక భాష. తెలంగాణలో మాట్లాడేది తెలుగు భాష, ఆంధ్రాలో మాట్లాడేది తెలుగు భాష, రాయలసీమలో మాట్లాడేది తెలుగు భాష, ఉత్తరాంధ్రలో తెలుగు భాష. భాష అంతా తెలుగే, కాకపోతే మాండలికాలు వేరుంటాయి. నా వీడియోలో పెడితే కింద కూడా కొంతమంది కామెంట్లు, గలీజ్ కామెంట్లు పెట్టారు, నువ్వు ఆంధ్రోడు అద్దని ఇదని. ఒరే బుద్ధి లేని మూర్ఖులారా, తెలుగు అంటే ఆంధ్ర కాదురా దరిద్రులారా, తెలుగు అంటే మన భాష. తెలంగాణ, ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఇవన్నీ కూడా తెలుగు మాట్లాడే ప్రాంతాలు. నేను చెప్పింది ఏంటిది, KCR అనబడే వ్యక్తి తెలంగాణను తెచ్చుకోవడం కోసం ఇక్కడున్న ప్రజలను అమాయకులు చేసి ఆ రోజు తెలుగు తల్లిని ఒక అది ఆంధ్రాకి పరిమితం అన్నట్టుగా రకరకాల మాట్లాడితే అలా చేశాడు. సరే, తెలంగాణ తల్లికి సంబంధించి ఆవిష్కరించుకున్నారు. వచ్చేసి కిరీటం, చేతిలో వచ్చేసి బో ఏమంటారు అవి, దసరా బతుకమ్మ బతుకమ్మ ఇంకో చేతిలో వచ్చేసి అభయం అన్నట్టు లైక్ ఈ వేలో ఉండి చాలా చక్కగా ఉంది, బాగుంది అని అనుకున్నారు. అంతా నడిచింది. కానీ అందులో కవిత వచ్చేసి ఒక మూమెంట్లో చెప్పింది, అది చూస్తే నన్ను చూసుకున్నట్టు ఉండిద్ది, లేదా నన్ను అందులో చూసుకుంటారు అన్నట్టుగా ఆ బతుకమ్మ వచ్చి సీమలాగా ఉండిద్ది అన్న ఇది. Then Congress government వచ్చాక ఏం చేశారు, ఇప్పుడు నిన్న ఒక విగ్రహం పెట్టున్నారు. వాళ్ళు ఏం చెప్పారు, గతంలో KCR పెట్టినటువంటి ఆ విగ్రహం ఏదైతే ఉందో తెలంగాణ తల్లి అని, అది వాళ్ళ కూతురిని పోలి ఉన్నది ఒకటైతే, రాజసం ఉట్టిపడేలాగా దాన్ని ఎలా చెప్పాలి, రాజరికం రాజరిక నమూనాలు పోలి ఆ విగ్రహం ఉంది. అలా కాదు కదా, తెలంగాణ తల్లి అంటే ఏంటి, తెలంగాణలో ఒక చాకలి ఐలమ్మ అండ్ ఇంకా రిమైనింగ్ వాళ్ళు ఎవరు ఏంటని చూస్తే సమ్మక్క సారలమ్మ. సగటు తెలంగాణ ఆడ మనిషి అన్నప్పుడు వ్యవసాయం అండ్ చక్కగా చీర కట్టుకొని మెడలో పుస్తులు వేసుకొని ముక్కు పుడక, ఇది కదా మనకు కావాల్సింది. తెలంగాణ అంటే ఏంటి, నా తెలంగాణ కోటి రత్నాల వీణ, పచ్చని చీర కట్టుకొని అందంగా ఉండేటువంటి ప పల్లెటూరు అన్నట్టుగా కనిపించే తెలంగాణలో రాజరిక ముద్రలు ఆ రకంగా ఏంటి కాదు కదా అని మేము ఈ విగ్రహాన్ని మేము తీసుకొచ్చినామని చెప్పి చెప్తూ, ఆమె ధరించినటువంటి రవిక ఏదైతే ఉన్నదో ఎరుపు వర్ణం, అది పోరాడడానికి గుర్తు అన్నట్టు, అమరులు గుర్తు అన్నట్టు, అండ్ ఆమె ధరించిన చీర ఏదైతే ఉందో పచ్చని పుడమకి పండించే పంటలకు చిహ్నం అన్నట్టు, ఆ చీర అంచు వచ్చేసి బంగారు వర్ణం, లేత పసుపు వర్ణం శుభసూచకం అన్నట్టు, అండ్ ఆ ముక్కుపొడి కానీ మెడలో పుస్తులు కానీ దండలు ఇవన్నీ కూడా ఒక సగటు తెలంగాణ మహిళ అన్నట్టుగా మేము మెన్షన్ చేస్తూ ఆ రకంగా ఇచ్చున్నాం. అండ్ ఆమె నించున్న పీఠం ఏదైతే ఉందో అది మన చరిత్ర, మన సంస్కృతి అన్నట్టుగా మేము చూపించాం. ఇంత గొప్పగా సహజమైనటువంటి ఆ విగ్రహాన్ని రేపటి రోజు మేము వస్తే తీసేస్తాం అని అనటం ఏంటి అసలు అని చెప్పేసి ఒక రూల్ పాస్ చేశారు, ఒక జీవో ఇచ్చారు. ఎక్కడ కూడా ఇప్పుడున్నటువంటి Telangana Thalli అని ఏదైతే మెన్షన్ చేస్తూ నేను ఆవిష్కరించున్నారు, ఆమెని తప్పుగా మాట్లాడకూడదు, తప్పు చేసి మాట్లాడొద్దు. ఆ ఆ యొక్క నమూనా కావచ్చు, ఆ విగ్రహం మీద కావచ్చు, ఆ పోస్టర్ల మీద కావచ్చు, ఏ మాత్రం నెగిటివ్గా తేడాగా వాగినా జైలు శిక్ష. ఆయనకు దానిని మార్చకూడదు. ప్రతి సంవత్సరం డిసెంబర్ తొమ్మిదిన Telangana Thalli అవతరణ ఉత్సవం అన్నట్టు, అవతరణ దినోత్సవం అన్నట్టుగా సెలబ్రేషన్ కూడా చేయాలని చెప్పేసి అన్నారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలామంది పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. మీ మీద పోలీస్ నిఘా ఉంటుంది. నాకున్నటువంటి ఐదు ఛానల్స్ మీద కూడా పోలీస్ నిఘా ఉంటుంది. అందుకని చాలా కుదురుగా ఉంటా, పద్ధతిగా ఉంటా, నోరు జారను. ఏదైనా దిక్కుమాలిన కామెంట్ పెట్టి నేను తీసేస్తూ ఉంటా. ఏమన్నా నేను చూడకుండా మిస్ అయితే నేనేం చేయలేను. మిమ్మల్ని అన్యాయంగా అన్యాయం అనలేనులే, మీరు పెట్టిన దిక్కుమాలిన కామెంట్ మిమ్మల్ని లోపలేస్తారు. మరలా చెప్తున్నా, మా టెక్నికల్ టీం చూసి కామెంట్స్ ఫిల్టర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మిస్ అయినా, ఒకవేళ నేను మిస్ అయినా దిక్కుమాలిన కామెంట్లు పోలీస్ కంట కనుక పెడితే మీ ఐపీ అడ్రస్ని బేస్ మేము లోపలేస్తే వేస్తారు. సో జాగ్రత్త. తెలుగు తల్లి Telangana Thalli అన్నప్పుడు తెలుగు తల్లి ఆంధ్రగా పరిమితం కాదు. తెలుగు తల్లి తెలుగు భాష మాట్లాడే అందరికీ తల్లి, భరతమాత భారతులందరికీ తల్లి. అలాగే Telangana Thalli అన్నప్పుడు తెలంగాణ ఉన్నటువంటి వారికి తల్లి అన్నట్టు. సో తప్పుగా మాట్లాడకండి. అండ్ రాజరికం ఉట్టిపడే విధంగా KCR రెడీ చేశారు. బట్ మేము అలా కాదు, సగటు తెలంగాణ పోరాట యోధురాలు అన్నట్టుగా మేము తయారు తయారు చేస్తాం అండ్ ఆవిష్కరించామని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు.